Please subscribe to our YouTube channel. Like and share this video.
కార్యక్రమాన్ని ఉద్దేశించి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ కె.ఎస్.రామారావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ కార్యక్రమ నేపథ్యాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాను.
కృపా వీక్షణాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం బహుశా నేను చేసుకున్న భాగ్యమో లేదా మా తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యమో గురువుల ఆశీర్వాదమో తప్ప ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మేము ఎప్పుడు ఊహించినటువంటి విషయం ఇది. మరి ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించగానే అష్టావధానాన్ని చేస్తారా గురువు గారు అని ఒకరోజు బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారిని నేను ఇలా వచ్చాను, సాంస్కృతిక కార్యక్రమాలకు విజయవాడ కేంద్రం అమ్మవారి దగ్గర ఏదైనా కార్యక్రమం చేస్తారా అని నేను అడిగితే ఒక అష్టావధానం చేస్తారా అన్నాను. అష్టావధానమేమి, అమ్మగారికి శతావధానమే చేద్దామని అన్నారు. మరి అది ఈరోజు ఆ ఆలోచన ఈరోజు ఇలా మీ అందరి సమక్షంలో ఒక గొప్ప శతావధానాన్ని ఆవిష్కరిస్తూ, అందున మామూలు శతావధానం కాదిది, దుర్గా అమ్మవారి యొక్క ఘనతను, మాహాత్మ్యాన్ని, ఆమెపై ఉన్నటువంటి భక్తిని చాటించేలా 5 రోజుల యొక్క భవానీ దీక్ష ఇది. ఇది కేవలం శతావధానం మాత్రమే కాదు, ఇది ఒక భవానీ దీక్ష. మనం 5 రోజులు దసరాలో చూశాను. అలాంటి ఒక దీక్ష కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టుకోబోతున్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మల్లాది విష్ణు గారిని సాదరంగా నేను ఆహ్వానిస్తూ ఆయన సహృదయానికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారు ఒకవైపు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్దేశాల మేరకు శిక్షణ తరగతులు ప్రారంభించాల్సి ఉన్న తెలుగు మీద అభిమానంతో, భాష మీద అభిమానంతో తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల సమర్పించి గౌరవంగా ఇక్కడికి వస్తూ మరి మాతో పాటు ఉన్నందుకు ఎంతో గర్వపడుతూ కలెక్టర్ గారికి, ఢిల్లీరావు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మా చైర్మన్ రాంబాబు గారు మా వెంట ఉంటూ ఏ కార్యక్రమానికైనా నేనున్నాను అంటూ మాకు నిరంతరం మమ్మల్ని ప్రోత్సహించే రాంబాబు గారికి, అలాగే మా గౌరవ మెంబర్లైనటువంటి సింహాచలం గారు, జేపీ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారికి, భాషా కోవిదులు పెద్దలు ఇక్కడ ఉన్నారు. అలాగే మాశర్మ గారు, ఆయన ఒక కొబ్బరపు కవుల యొక్క వంశాంకురం అది, మీరు త్వరలోనే చూడబోతారు. మరి ఇంతటి ఒక మహాసభకు విచ్చేసినటువంటి పృచ్ఛకులుగా విచ్చేసినటువంటి వాళ్ళు, పాత్రికేయులు, అలాగే ఇక్కడికి వచ్చేసిన అమ్మవారి మీద భక్తితో వచ్చేసినటువంటి భవానీ భక్తులు, అమ్మవారి యొక్క భక్తులు, మా పండిత గణము, వేద పండితులు, అర్చకులు, అలాగే విద్యా పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, సాంప్రదాయశాల వేద పాఠశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అశేషంగా పాఠశాలల నుంచి వచ్చినటువంటి భక్తులు, మా జిల్లా అధికారులైన డిఈఓ, ఇతర అధికారులందరికీ నేను స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గురువు గారిని సవినయంగా ప్రార్థిస్తున్నాను. గురువుగారి ఆదేశాల మేరకు ఎవరు మాట్లాడాలో గురువు గారు నిర్ణయిస్తారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.